హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో బయట కొనుక్కునే పని లేకుండా హైజీనిక్గా మన చేతులతో మన పిల్లలకి horlicks పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. రెండు రకాల ఫ్లేవర్స్తో చూపిస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. డైలీ ఒక స్పూన్ మిల్క్లో కలిపివ్వండి, పిల్లలు స్ట్రాంగ్గా ఉంటారు, హెల్తీగా గ్రోత్ కూడా ఉంటుంది. ఈ horlicks పొడి చేసుకోవడానికి ముందు ఒక బౌల్లోకి ఏదైనా ఒక మెజరింగ్ కప్పుతో కప్పు నిండా గోధుమలు వేసుకుని ఒకసారి కడగండి. కడిగిన గోధుమలోకి మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టేసి ఒక 24 అవర్స్ పాటు పక్కన పెట్టేయండి. 24 అవర్స్ తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి, గోధుమలు చక్కగా నానిపోయినాయండి. ఇంకొకసారి కడగండి. ఇలా కడగడం వల్ల గోధుమల్లో ఫంగస్ అనేది జారకుండా ఉంటుంది. ఆ తర్వాత ఒక వడపోసే స్టెయినర్తో వాటర్ మొత్తం వడపోసుకోండి. ఈ వడపోసిన ఈ గోధుమల్ని ఒక పల్చటి క్లాత్లోకి వేసుకుని వీలైనంత గట్టిగా మూట కట్టేసేయండి. ఈ మూటని నేను చూపిస్తున్న విధంగా ఒక ప్లేట్లో పెట్టుకుని పైనుంచి ఏదైనా చిల్లులు గిన్నెను పెట్టేసి ఒక 38 అవర్స్ పాటు పక్కన పెట్టేసేయండి. ఒకవేళ మీకు పైన క్లాత్ డ్రై అయిపోతుంది అనుకుంటే మధ్య మధ్యలో లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేయండి. 38 అవర్స్ తర్వాత నేను ఈ చిల్లులు గిన్నెని తీసి చూపిస్తున్నాను చూడండి, చక్కగా మొలకలు అయితే ఫామ్ అయిపోయినాయి. ఈ మూటను ఓపెన్ చేసి మొలకల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూసారా మొలకలు ఎంత బాగా వచ్చాయో. వీటిని ఫ్యాన్ గాలికి ఒక 2 గంటల పాటు ఆరబెట్టుకోవాలండి. డైరెక్ట్గా అయినా ఫ్రై చేసుకోవచ్చు, కాకపోతే మీకు ప్రాసెస్ అనేది కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవడం వల్ల గంటలో అయ్యే పని హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. 2 అవర్స్ తర్వాత గోధుమలు అయితే ఇలా చక్కగా డ్రై అయిపోయినాయండి. వీటిని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని మీరు రెడీ చేసుకుని పెట్టుకున్న మొలకల్ని వేసుకుని మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మీరు ఫ్రై చేస్తున్నంతసేపు కూడా మీ గోధుమలోంచి చెమ్మ అనేది వస్తుందండి, మాయిశ్చరైజింగ్. అది కంప్లీట్గా అబ్జర్వ్ అయిపోయి గోధుమలు మంచి కలర్ మారి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా 80% ఫ్రై అయిన తర్వాత ఒక పావు కప్పు బాదం పప్పును కూడా వేసుకోండి. గోధుమలు ఆల్రెడీ వేడిగా ఉన్నాయి కాబట్టి ఎక్కువ టైం పట్టదు. ఒక 2 to 3 minutes పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కాస్త కలర్ మారి క్రిస్పీగా అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. కంప్లీట్గా చల్లారిపోవాలండి ఈ గోధుమలు, ఈ బాదం పప్పు కూడాను. ఇప్పుడు ఇందులోకి మీరు ముందే వేయించుకుని పొట్టు తీసుకున్నటువంటి పల్లీలు ఒక పావు కప్పు వరకు వేసుకోండి. నేను ముందే ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నానండి, అందువల్ల మీకు ఈ వీడియో అనేది చూపించలేకపోయాను. మీరు ఏ కప్పుతో గోధుమలు తీసుకుంటున్నారో అదే కప్పుతో ఒక అరకప్పు వరకు పటికి బెల్లం కానీ పటికి బెల్లం చిప్స్ కానీ వేసుకోండి. నేను చూపించేది నార్మల్ స్వీట్, కొంచెం స్వీట్ ఎక్కువ తింటా అనుకున్న వాళ్ళు 1 కప్పు వరకు పటికి బెల్లం చిప్స్ అయితే వేసుకోండి. ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి వేసుకుని వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకోండి. మీరు అన్నీ కూడా ఒకటే మెజరింగ్ కప్పుతో తీసుకోండి, టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, horlicks పొడి అయితే 90% రెడీ అయిపోయిందండి. మీ ఇంట్లో ఉన్న వడపోసే స్టెయినర్తో కానీ లేకపోతే పిండి జల్లిచ్చే జల్లెడైతే అందరిళ్లలోనూ ఉంటుంది కదా, ఆ జల్లెడతో అయినా సరే మెత్తని పౌడర్ని జల్లెడ పట్టుకోండి. ఇలా పట్టుకోవడం వల్ల మనకి గోధుమల్లో ఏదైనా నలగంది ఉంటే ఇలా స్ట్రైనర్లో ఆగిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ కూడా వేసుకోండి. అంతే అండి, horlicks పొడి అయితే రెడీ అయిపోయింది. చక్కగా మిక్స్ చేసేసుకుని ఒక 8 డబ్బాలో స్టోర్ చేసుకుంటే 3 మంత్స్ వరకు వాడుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రెగ్యులర్గా పిల్లలకి ఇవ్వండి, స్ట్రాంగ్గా ఉంటారు, హెల్తీగా ఉంటారు, చక్కగా టాలర్ అవుతారు. అలాగే మనం నెక్స్ట్ ఫ్లేవర్ చాక్లెట్ ఫ్లేవర్ చూపిస్తాను కదండి. చాక్లెట్ ఫ్లేవర్ చేసుకోవడానికి నేను మిగిలిన పొడి ఏదైతే ఉందో ఆ పొడిలోకి ఒక 2 స్పూన్స్ కోకో పౌడర్ వేసుకోండి. మీరు మిగిలిన పొడి ఎంత ఉందో దాన్ని బట్టి క్వాంటిటీ అనేది చూసుకుని వేసుకోండి. నేను కొంచెమే పౌడర్ ఉంది కాబట్టి 2 స్పూన్స్ వేస్తున్నాను. ఈ కోకో పౌడర్ మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా చేసుకోండి. ఈ చాక్లెట్ ఫ్లేవర్ ఉన్న horlicks ని కూడా ఒక 8 డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు వాడుకోవచ్చు అండి. చాక్లెట్ ఫ్లేవర్ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, 1 మంత్ వరకు వాడుకోవచ్చు. కావాలనుకుంటే ఒరిజినల్ horlicks నుంచి మళ్ళీ కలుపుకుని మళ్ళీ చేసుకోవచ్చు. అంతే అండి. చూసారు కదా, చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా horlicks పొడి ఇంట్లో ఎలా చేసుకోవాలో. మరి మీరు మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.